క్విజ్లో పాల్గొని బైబిల్లోని మీ పరిజ్ఞానాన్ని పరీక్షించుకోండి. ఎస్తేరుకు గల మరొక పేరు ఏమిటి? Option A Hadassah, option B Deborah, option C Hannah, option D Mariyamma. Option A Hadassah. Esther కాలంలోని రాజు పేరు ఏమిటి? Option A Nebuchadnezzar, option B Cyrus, option C అహష్వేరోషు, option D Darius. Option C అహష్వేరోషు. అహష్వేరోషు జరిపిన విందు ఎన్ని రోజుల పాటు జరిగింది? ఆప్షన్ ఏ ముప్పై రోజులు, ఆప్షన్ బి అరవై రోజులు, ఆప్షన్ సి తొంభై రోజులు, ఆప్షన్ డి ఏడు రోజులు. ఆప్షన్ డి ఏడు రోజులు. రాజైన అహష్వేరోషు సమక్షమున ఉన్న ప్రధానులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి ఏడుగురు, ఆప్షన్ సి తొమ్మిది, ఆప్షన్ డి పన్నెండు. ఆప్షన్ బి ఏడు. మోర్దుకై ఏ గోత్రానికి చెందినవాడు? Option A Levi, option B బెన్యామీను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి రూబేను. ఆప్షన్ బి బెన్యామీను. హదస్సా ఎవరి సమక్షంలో పెరిగింది? ఆప్షన్ ఏ అహష్వేరోషు, ఆప్షన్ బి దానియేలు, option C Nehemiah, option D Mordecai. Option D Mordecai. Esther తండ్రి పేరు ఏమిటి? Option A Kish, option B Amram, option C Abihail, option D Elkanah. Option C Abihail. అహష్వేరోషుపై హత్యాయత్నం ఎవరి ద్వారా బయటపడింది? ఆప్షన్ ఏ హామాను, option B Mordecai, option C Esther, option D Elkanah. Option B Mordecai. హామాను ప్రతిపాదించిన కుట్ర ఎవరిని చంపడానికి చేయబడింది? Option A Mordecai, option B అహష్వేరోషు, ఆప్షన్ సి యూదులను, ఆప్షన్ డి ఎస్తేరు. ఆప్షన్ సి యూదులను.